కామారెడ్డి జిల్లా బిక్కునూరు మండలం జంగంపల్లి గ్రామంలో జంగంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మాడ్గుల శోభ, నర్సింలు యాదవ్ గ్రామంలో ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ పాంప్లెంట్లను అందజేశారు. తమ యొక్క అమూల్యమైన ఓటును బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాలని కోరారు. గ్రామ సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే నెరవేరుస్తానని తెలిపారు. గ్రామంలో నెలకొన్న నీటి సమస్య, విద్య, వైద్యం, డ్రైనేజీ రోడ్లు వంటి ఏ సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే గెలిచిన తర్వాత తప్పకుండా అందుబాటులో ఉండి ఎల్లవేళలా ప్రజల కోసం కృషి చేస్తానని తెలిపారు. అలాగే మీ యొక్క అమూల్యమైన ఓటును బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాలని జంగంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మాడ్గుల శోభ, నర్సింలు యాదవ్ కోరారు.
జంగంపల్లి గ్రామ ప్రజలకు నా నమస్కారములు. నేను మాడుగుల శోభ అని నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాది బ్యాట్ గుర్తు. మీరు నాకు ఓటేసి గెలిపించండి. మీ అందరి సమస్యలు నేను తీరుస్తానని మాటిస్తున్నాను.